వర్షాకాలం వచ్చిందంటేనే చెత్త పోగైన ప్రతి చోట, ఇంటి పెరటిలో, కిచెన్లో, ఇల్లంతా బొద్దింకలు తిరుగుతూ ఇబ్బంది పెడుతుంటాయి. ఎందుకంటే బొద్దింకలు కలుషితమైన ప్రాంతాల్లోనే జీవిస్తాయి. పల్లెలు, పట్టణాలు, పూరి గుడిసెల దగ్గర నుంచి పెద్ద పెద్ద బంగళాల దాకా ఈ బొద్దింకల సమస్య ఉంటుంది. బొద్దింకల మలం, చర్మం, ఇతర శరీర భాగాల్లో ఉండే ట్రోపోమియోసిన్ అనే ప్రోటీన్ మానవ శరీరానికి ఎలర్జీని కలిగిస్తుంది. బొద్దింకల్ని చూసి భయపడడాన్ని, అసహించుకోవడాన్ని కట్సారిడా ఫోబియా అంటారు. ప్రాచీన గ్రీకుల కాలం నుంచి బొద్దింకల వల్ల వ్యాధులు వస్తాయనే భయం ఉండేది. ఆ భయంతోనే పురాతన ఈజిప్షియన్లు బొద్దింకలను తరిమేందుకు దేవుళ్లను పూజించేవారు. మలేరియా, డెంగీ లాంటి వ్యాధులు దోమల ద్వారా వస్తాయి. కలరా ఈగల ద్వారా వస్తుంది. కానీ బొద్దింకల వల్ల మనుషులకు నేరుగా ఎలాంటి వ్యాధులు సోకవు. బొద్దింకలు తినే కుళ్ళిన పదార్థాల్లో ఉండే సూక్ష్మజీవులు అవి మనం తినే ఆహార పదార్థాలపై చేరినప్పుడు ఆ బొద్దింకల్ని అంటి ఉండే సూక్ష్మజీవులు మన ఆహారంలో కలిసి తద్వారా మనకి రోగాలు కలిగిస్తాయి. పరిశుభ్రత పాటించడం ద్వారా ఆహారం తేమతో కూడిన వాతావరణంలో వృద్ధి చెందే బొద్దింకలు రాకుండా చెయ్యొచ్చు. బొద్దింకలు బయటి నుంచి కిటికీలు, తలుపుల ద్వారా రాకుండా అవసరం లేనప్పుడు వాటిని మూసివేయాలి. చెక్క గుజ్జుతో తయారైన అట్టపెట్టెలే బొద్దింకలకు మంచి ఆహారం. వాటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. డిష్ వాషర్ల నుంచి బొద్దింకలు ఇళ్లలోకి ప్రవేశించకుండా రాత్రిపూట వాటిపై ఏదైనా కప్పి మూసి ఉంచాలి. ఇంట్లో ఉపయోగించే చెత్త డబ్బాలు మూసివేసి రాత్రిపూట ఇంటి బయట పెట్టాలి. తిన్న ప్లేట్లను ఎప్పటికప్పుడు కడిగి మిగిలిన ఆహారాన్ని వెంటనే బయట పడేస్తూ ఇంట్లో చెత్త పోగవ్వకుండా చూడాలి. బొద్దింకల్ని తరిమేందుకు వాడే స్ప్రేలు, జెల్ల వంటి ఏరోసోళ్లు మనుషులకు కూడా హాని చేస్తాయి. అందుకే నివారణ చర్యలు పాటించడమే మంచిది. ఇలాంటి అరుదైన మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.